Hello friends, this is Preethi. మీరు చూస్తున్నారు Preethi's life infinity. This is daily vlog channel అనమాట. నేను వ్లాగ్స్ రీసెంట్గానే స్టార్ట్ చేశాను. This is my second vlog. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. నేనైతే చాలా బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మార్నింగ్ అయితే 4 AMకే లెగిసాను. లెగిసి వాకిలి క్లీన్ చేసుకుని ముగ్గులైతే వేసుకున్నాను. ఇంకా రోబోనైతే ఆన్ చేసి పైకి వెళ్ళి స్నానం చేసి వచ్చేసి ఇలా పూజ రూమ్ని అయితే క్లీన్ చేసుకుని ముగ్గులు అయితే పెట్టుకుంటున్నాను. పూజ రూమ్లో ఎప్పుడూ నేను ఎవ్రీడే ముగ్గులు అయితే వేసుకుంటున్నాను. ఇవాళ ఫెస్టివల్ అయినప్పటికీ కూడా నేను డ్రెస్లోనే వచ్చి ఇవన్నీ చేస్తాను. రెడీ అయితే అవ్వను, జస్ట్ స్నానం చేసి వచ్చి కుంకుమ బొట్టు పెట్టుకొని ఇలా పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. మార్నింగ్ 5:30కి బిఫోరే నేను దీపారాధన అయితే చేసేసుకుంటాను, ఫినిష్ చేస్తాను. ఈరోజు కూడా అలానే ప్రిపేర్ చేసేసుకున్నాను. అన్నీ ప్రిపేర్ చేసి ఆల్రెడీ ముందుగానే ఉంచుకున్నాను. ఇవాళ స్పెషల్ డే కావడం వల్ల కొన్ని అయితే ఎక్స్ట్రా పనులైతే ఉంటాయి. దేవుడి ముందైతే నేను ఇలా ఊరినీళ్ళని అయితే అరేంజ్ చేసుకుంటున్నాను. ఫెస్టివల్ టైమ్స్లో అయితే ఇలా చక్కగా ఇంటిని అందంగా చాలా ఇంట్రెస్ట్. ఇలా డెకరేట్ చేసుకున్న తర్వాత ఇందులోకి జవ్వాదు అనే ఒక పౌడర్ దొరుకుతుందండి. ఆ పౌడర్ని చిటికెడు వేసామంటే మనం టెంపుల్స్లో ఎలా అయితే వెళ్ళగానే సువాసన భరితంగా అలాగే మనసు ఆహ్లాదంగా ప్రశాంతంగా అనిపిస్తుందో అలాంటి ఫీలింగ్ మనకి ఇంట్లో కలుగుతుంది. జవ్వాదు పౌడర్ ఒక చిటికెడు ఈ వాటర్లో ఉర్లి బౌల్లో వేశారంటే ఇది అన్ని పూజా షాప్స్లోనూ అలాగే ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటుంది. మనం ఎలాగో అగరవత్తులు అలాగే సాంబ్రాణి ధూపం అయితే వేస్తూనే ఉంటాము. అలాగే ఉర్లి ఇలా అరేంజ్ చేసుకున్నప్పుడు జవ్వాదుని కూడా మిక్స్ చేసినట్టయితే చాలా బాగుంటుంది, మంచి పరిమళభరితంగా మారుతుంది హౌస్ అయితే. ఇంకా ఇంటి ఎంట్రన్స్లో కూడా నేను ఒక ఇలా మట్టితో చేసిన ఉర్లీ బౌల్ని అయితే అరేంజ్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి వినాయకుడు అరుణాచలం నుంచి స్టోన్ వినాయకుడిని అయితే తెచ్చుకున్నాను. ఆ వినాయకుడు ముందు ఎవ్రీడే ఇలా ఉర్లి అయితే అరేంజ్ చేసుకుంటాను, ఫ్లవర్స్తో అరేంజ్ చేస్తాను. ఇంకా ఇవాళ దివాళీ అవ్వడం వల్ల కొన్ని కొన్ని ఎక్స్ట్రా పనులు అయితే యాడ్ అవుతాయి కాబట్టి ఇలా గడపకి ఫ్లవర్స్ అరేంజ్ చేయడము, ఇలాగే హాల్లో ఒక ఉర్లి బౌల్ అరేంజ్ చేసుకోవడము, అలాగే అన్ని అరేంజ్మెంట్స్ అయితే అయిపోయాయి. ఎస్టర్డేనే ఇలా బంతిపూల మాలలు ఇంకా తోరణాలు అవన్నీ కట్టేసుకున్నాను. నైటే అంతా ఇల్లు క్లీన్ చేసేసుకొని మార్నింగ్ వచ్చేసి రోబో ఆన్ చేసేసుకొని పూజ కూడా బిఫోర్ 5:30 కల్లా కంప్లీట్ అయిపోయింది నా పూజ. ఇంకా వంట అయితే ప్రిపేర్ చేయాలి. ఇవాళ అయితే నైవేద్యాలు ఎక్కువగా పెట్టాల్సి ఉంటుంది కాబట్టి, అంటే స్పెషల్లీ నేను ఎక్కువగా నైవేద్యాలు ప్రిపేర్ చేస్తాను. 3 అయితే కంపల్సరీగా ఉంటాయండి. ఈరోజు వచ్చేసి నేను పొంగల్ ఇంకా కస్టర్డ్ సేమియా ఇంకా అల్లం గారెలు చేద్దాం అనుకున్నాను. గారెల కోసం అయితే ఒక కడాయి పెట్టేసి ఆయిల్ని హీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పొంగల్ కోసం అయితే ఇలా పెసరపప్పుని రైస్ని వాష్ చేసుకుంటున్నాను. ఇందులోకి ఒక కప్పు బియ్యాన్ని ఒక కప్పు పెసరపప్పుని యాడ్ చేశాను. దానికి సరిపడా 6 కప్స్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఈచ్ రైస్కి ఇంకా పెసరపప్పుకి 3 3 గ్లాసెస్ యాడ్ చేసి 6 కప్స్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసినట్టయితే చక్కగా మెత్తగా పొంగల్ అయితే నోట్లో వేసుకోగానే వెన్నెలా కరిగిపోతుంది. అంత చక్కగా ప్రిపేర్ అవుతుంది. అదైతే కుక్కర్ మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసి ఇప్పుడైతే అల్లం గారెల్లోకి అల్లాన్ని, పచ్చిమిర్చిని, జీలకర్రని అవన్నిటిని తీసుకుంటున్నాను. మినపప్పునైతే ముందు రోజు నైటే నానబెట్టుకోవాలండి. దీనికైతే స్పెషల్లీ పొట్టు మినపప్పుతో చేసినట్టయితేనే బాగుంటాయి. మార్నింగే పొట్టు అంతా క్లీన్ చేశారు మా మదరు. సో నేనైతే మినపప్పుని మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఫ్రెష్గా అల్లాన్ని తీసుకొని ఒక 2 ముక్కలైతే అల్లం పడుతుంది దీనికి. ఒక హాఫ్ కేజీ మినపప్పు తీసుకున్నాను. దీనికి అల్లం అయితే 2 కొంచెం మీడియం సైజు అల్లం ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే 6-7 అయితే యాడ్ చేస్తున్నాను పచ్చిమిర్చి. ఇంకా దీంట్లో ఎటువంటి కారాన్ని అయితే యాడ్ చేయము. ఇలా పచ్చిమిర్చి యాడ్ చేసి అలాగే కరివేపాకు కూడా కొంచెము గుప్పెడికి హాఫ్ తీసుకోవాలి. అంతా యాడ్ చేసుకున్నట్టయితేనే ఈ అల్లం గారెలోకి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని, కొంచెం పసుపుని, అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పేస్ట్తోనే రుచి అంతా వస్తుంది. స్పెషల్లీ దీనికోసం అయితే పొట్టు మినపప్పుని యూజ్ చేస్తేనే బాగుంటుంది ఈ అల్లం గారెలకి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫెస్టివల్ డేస్లో కొంచెం టైం దొరుకుతుంది కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకోవడానికి. పొట్టు మినపప్పుతో చేసుకోవాలంటే కొంచెం కష్టమేనండి, క్లీన్ చేసుకోవడమే ఎక్కువ ప్రాసెస్ పడుతుంది. ఇలా పేస్ట్ అయితే ప్రిపేర్ చేశాను. ఈ పేస్ట్ని ఇంకా ఈ బ్యాటర్లో మిక్స్ చేసి మనం గారెలు చేసుకోవడమే నార్మల్గా. ఇంకా ఫెస్టివల్స్ అంటేనే ఇంకా మల్టీ టాస్కింగ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా 3-4 నైవేద్యాలు పెడతాం కాబట్టి అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేయాలని స్టవ్స్ అన్నీ ఆన్ చేసుకొని హరీబరీగా చేయాల్సి ఉంటుంది. నా సిచ్యువేషన్ కూడా అంతే. కానీ చెయ్యాలి, చేసి దేవుడికి నైవేద్యం పెడితేనే కంప్లీట్గా ఫెస్టివల్ చేసుకున్నాను అన్న సంతృప్తి నాకైతే దొరుకుతుంది. అందుకని చేస్తాను కష్టపడి. ఎలాగో దేవుడికి పెట్టాం, దేవుడేం తినడు, మనమే తింటాము. కాకపోతే దేవుడికైతే నైవేద్యాలు పెట్టాలి అని నా ఫీలింగ్.
ఎవరి టైంని బట్టి వాళ్ళు పూజలు చేసుకోవడం కానీ, నైవేద్యాలు పెట్టుకోవడం కానీ, నాకు మాత్రం ఇలా పర్సనల్గా ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఫెస్టివల్ కానీ పూజలు కానీ కంప్లీట్ అయ్యాయి అని అనిపిస్తుంది. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా షార్ట్స్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. అవి చూసి నా ఛానల్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వ్లాగ్స్ వచ్చి ఈ వీడియోస్ వచ్చేసి ఇది సెకండ్ వ్లాగే అనమాట. ఇంకా పొంగల్ అయితే చాలా మెత్తగా ఉడికిపోయింది. అందులోకి పెప్పర్ పౌడర్ని ఇంకా సాల్ట్ని యాడ్ చేసి ఒక 2 మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకుని, వాటర్ ఒకవేళ యాడ్ చేసుకోవాలి అనుకుంటే యాడ్ చేసుకొని 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అందులోకి ఇలా పోపు అయితే పెట్టుకున్నాను. జీడిపప్పు ఇంకా నార్మల్గా పోపు దినుసులు అన్నీ వేసి క్రిస్పీగా వేగిన తర్వాత నెయ్యితో తాలింపు పెట్టుకోవాలి. పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కస్టర్డ్ సేమియాని ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం నార్మల్గానే సేమియాని మనం ఎలా ప్రిపేర్ చేస్తామో అలాగే ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. ముందైతే ఒక ప్యాన్లో నెయ్యి వేసుకొని ఇందులోకి జీడిపప్పుని కిస్మిస్ని యాడ్ చేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఒక పక్కనైతే గారెలు కూడా ఫ్రై అయిపోయాయి. సో వాటిని ఒక బౌల్లో తీసుకొని పక్కన ఉంచుకుంటున్నాను. ఇవి కూడా వేగిపోయాయి. సిమ్లోనే పెట్టేసి వేపుకోవాలి. ఇంకా సేమియాని తీసుకోవాలి. నేను 6 మెంబర్స్కి చేస్తున్నాను కాబట్టి 2-2 కప్స్లో తీసేసుకుంటున్నాను సేమియా. సేమియాని కూడా నెయ్యిలో వేపుకోవాలి. సిమ్లోనే వేపుకొని ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలు, అంటే రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలను మాత్రమే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఇలా ఒక కప్పు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ కన్నా నేను ఎక్కువ బెల్లం ప్రిఫర్ చేస్తాను. ఇది అయితేనే హెల్దీ, పిల్లలకి కాఫ్ రావడం అలాంటిది ఏం జరగదు. పెద్దవాళ్ళు కూడా బెల్లం తీసుకుని బెల్లంతో స్వీట్స్ ఏం చేసినా తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ సేమియా చక్కగా ఉడికిపోయిన తర్వాత ఈ బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. బెల్లాన్ని యాడ్ చేసుకుని అది అలా కుక్ అవుతూ ఉండగానే ఒక 2 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని తీసుకొని వాటర్లో మిక్స్ చేసుకొని లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకొని ఆ లిక్విడ్ని ఈ సేమియాల్లో యాడ్ చేసి ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. కస్టర్డ్ పౌడరు మొత్తం సేమియాకి పట్టేలా కుక్ చేసుకున్న తర్వాత ఇలా డ్రై ఫ్రూట్స్తో అరేంజ్ చేసుకోవడమే. స్వీట్ సేమియా కస్టర్డ్ అయితే రెడీ అయిపోతుంది. జస్ట్ ఇన్ 10 మినిట్స్లో అల్లం గారెలు కూడా ప్రిపేర్ అయిపోయాయి. అల్లం గారెలు ఇలా లోపల ఎల్లో కలర్లో ఉంటాయి. టేస్ట్ అయితే అమేజింగ్గా ఉంటుంది. ఇందులోకి మనము ఏ కారము యాడ్ చేయలేదు. ఇంకా మా వాళ్ళ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇది వచ్చేసి ఇవాల్టి వ్లాగ్. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వ్లాగ్స్ కోసం.